రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలకు అందించే విధంగా కృషి చేస్తానని అన్నమయ్య జిల్లా నూతన కలెక్టర్ నిశాంత్ కుమార్ పేర్కొన్నారు. అన్నమయ్య జిల్లా నూతన కలెక్టర్ గా నిశాంత్ కుమార్ ఐఏఎస్ బాధ్యతలు స్వీకరించారు. జిల్లా కలెక్టరేట్ కార్యాలయంకు విచ్చేసిన కలెక్టర్ నిశాంత్ కుమార్ కు వీరభద్రస్వామి దేవస్థాన ఆలయ ప్రధాన అర్చకులు పూర్ణ కుంభంతో ఘనస్వాగతం పలికారు. అనంతరం జిల్లా కలెక్టర్ కు జాయింట్ కలెక్టర్ ఆదర్శ రాజేంద్ర, జిల్లా స్థాయి అధికారులు పుష్పగుచ్చాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో రైతులు నష్టపోకుండా అగ్రికల్చర్ పైన ప్రత్యేక దృష్టి పెట్టడం జరుగుతుందన్నారు. జిల్లాలో మైనింగ్ ను అభివృద్ధి చేసి ఇరిగేషన్ ను మరింత డెవలప్మెంట్ చేస్తామన్నారు.
ఎక్కడెక్కడ ఏ రంగాల్లో ఇంకా కొద్దిగా మనకి అభివృద్ధి తీసుకురావాలి, ఏ విధంగా కృషి చేయాలి, దీని గురించి ఇప్పుడు పూర్తిగా ప్లానింగ్ చేయడం జరుగుతుంది. మదనపల్లి సైడ్ ఫ్లోరికల్చర్, హార్టికల్చర్ ఇలాంటి సెక్టర్స్ని కొద్దిగా యాక్టివేట్ చేసి రైతులకి మంచి ఆదాయం వచ్చే విధంగా మేము ప్లానింగ్ చేస్తాం. రాయచోటి, రాజంపేట, మిగతా డివిజన్స్లో ఏ విధంగా new and renewable energy or irrigation ఫెసిలిటీస్ని ఎలా డెవలప్ చేయాలి, స్మాలర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ని ఎలా డెవలప్ చేయాలి, వీటి గురించి ప్లానింగ్ చేయడం జరుగుతుంది. తర్వాత మనకి ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, హైవేస్ని ఏ విధంగా మంచిగా వినియోగించి ఇండస్ట్రీస్ని ఇక్కడ ఇన్వైట్ చేసుకోవచ్చు, అది కూడా ఒక ప్రయారిటీ ఐటమ్ ఉంటుంది. సో జిల్లా అభివృద్ధి కోసం సీఎం గారు ప్రత్యేకంగా కొన్ని అంశాలు చెప్పడం జరిగింది. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని will do our planning and will put our best effort. Thank you all. Charge తీసుకున్నప్పుడు ఒక మాతా శిశు మరణాల ధర చాలా ఎక్కువ ఉంది. Infant mortality rate one of the highest in the state. దీన్ని ఒక ఛాలెంజ్గా భావించి ప్రిజ్మ్ 10 అని ఒక ప్రోగ్రామ్ చేపట్టడం జరిగింది. And luckily our efforts were successful. అంతా యంత్రాంగం, కలెక్టర్ నుంచి లాస్ట్ పంచాయత్ సెక్రటరీ వరకు, ప్రతి ఏఎన్ఎం వరకు అందరూ చాలా కృషి చేశారు. అండ్ మనం దాదాపు 70% తగ్గించగలిగాము. దీన్ని గుర్తించి 2023లో ఆ ప్రోగ్రామ్ని ప్రిజ్మ్ 10ని ప్రైమ్ మినిస్టర్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. సో ఇదే విధంగా ఇక్కడ ఉన్న ఛాలెంజెస్, అక్కడ పార్వతీపురం డిస్ట్రిక్ట్లో ఉన్న challenges more education, health, infrastructure, these were the challenges. Annamayya జిల్లాలో ఉన్న ఛాలెంజెస్ ఎకానమిక్ డెవలప్మెంట్. సో ఇక్కడ ఎకానమిక్ డెవలప్మెంట్ పరంగా ఆల్రెడీ నేను చూసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కొన్ని సెక్టర్స్లో మంచి అభివృద్ధి చేసే అవకాశం ఉంది. సో ఫ్లోరికల్చర్.